Hi hello welcome to our channel. ఈరోజు నేను చూపించబోయే వీడియో వచ్చేసి సమ్మర్ వచ్చేసింది కదా, సమ్మర్లో ఐస్ క్రీమ్స్ తినాలనిపిస్తూ ఉంటుంది అందరికీ. ఈ ఐస్ క్రీమ్స్ని హెల్తీగా న్యాచురల్గా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. చూసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ షేర్ కామెంట్ తప్పకుండా చేయండి. ముందుగా ఈ వీడియోకి మీ అందమైన చేతులతో ఒక లైక్ చేయండి. ice cream అని చెప్పి పుచ్చకాయ చూపిస్తుంది అనుకుంటున్నారా? పుచ్చకాయతోనేనండి ఇప్పుడు మనం ice cream తయారు చేసేది. ఇలా బాగా ఎర్రగా ఉన్న పుచ్చకాయని తీసుకోవాలి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది, కలర్ కూడా రెడ్గా బాగుంటుందండి. పైన ఎర్రగా ఉన్న వరకు కట్ చేసుకోవాలి కాయని. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మళ్ళీ అన్నిటినీ ఈ విధంగానే కట్ చేసుకోవాలండి, చిన్న చిన్న ముక్కలుగా. ఇప్పుడు వీటికి ఉన్న గింజల్ని తీసేసుకోవాలి. ఇవి వేశారంటే ice cream అనేది చేదవుతుందండి, తీసేసుకుంటే బాగుంటుంది. అన్ని అన్నిటినీ తీయలేకపోయినా పైనున్న వాటిని మాత్రం తీసేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా తీసేసుకోవాలి గింజలన్నిటినీ. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఈ ముక్కలన్నిటినీ మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులోనే ఇప్పుడు రెండు స్పూన్ల బెల్లం పొడిని వేసుకోవాలి. మీరు బెల్లానికి బదులుగా చక్కెరను కూడా వేసుకోవచ్చండి. బెల్లం వేసుకుంటే షుగర్ ఉన్నవారు కూడా తినవచ్చు. ఇందులోనే రెండు యాలకుల్ని ఇలా పొడి చేసి వేసుకోవాలి. ఫ్లేవర్ బాగుంటుందండి యాలకులు వేసుకోవడం వల్ల. ఇప్పుడు చిటికెడు సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ నిమ్మరసాన్ని పిండుకోవాలండి. ఇది కూడా టేస్ట్ బాగుంటుంది. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చండి. ఇప్పుడు మూతను పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. జ్యూస్ లాగా చేసుకోవాలండి. ఈ విధంగా చేసుకోవాలి. ఇందులో ఎటువంటి నీళ్లు పోయిన అవసరం లేదండి. ఓన్లీ పుచ్చకాయతోనే జ్యూస్ చేసుకోవాలి. ఈ విధంగా ఎక్కడా కూడా ఒప్పులు లేకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెను తీసుకొని టీ ఫిల్టర్ తీసుకొని ఈ జ్యూస్నంతా ఫిల్టర్ చేసుకోవాలి. క్లాత్తో కూడా ఫిల్టర్ చేసుకోవచ్చండి. ఈ విధంగా స్పూన్తో కలుపుకుంటూ ఫిల్టర్ చేసుకున్నామంటే బాగా వస్తుంది. అదే క్లాత్తో అయితే ఒకేసారి వచ్చేస్తుందండి. ఈ విధంగా మొత్తం జ్యూస్ని తీసుకోవాలి. కొంతమంది పిల్లలు పుచ్చకాయ ఇష్టపడని వారు ఉంటారండి. ఇలా ice cream తయారు చేసి ఇచ్చారంటే చాలా బాగా తింటారు. ఈ విధంగా పిప్పి వస్తుంది. ఎక్కడన్నా గింజలున్నా అంతా ఈ విధంగా వస్తుంది. ఇలా ఫిల్టర్ చేసుకున్న తర్వాత మన ఇంట్లో ఇలాంటి టీ గ్లాసెస్ ఉంటాయి కదా, వాటిని తీసుకోవాలి. మీరు ఎన్ని ఐస్ క్రీమ్స్ చేసుకోవాలనుకుంటున్నారో అన్ని గ్లాసులు తీసుకోవాలండి. మీ దగ్గర ఐస్ క్రీమ్ మౌల్స్ ఉన్నా కూడా వాడుకోవచ్చండి. ఈ జ్యూస్ని ఈ గ్లాసులలో ఈ విధంగా పోసుకోవాలి. అన్నిటిలో సమానంగా వచ్చే విధంగా పోసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పోసుకోవాలి. అన్ని గ్లాసులకి ఈ విధంగా పోసుకున్న తర్వాత ఇలాంటి ప్లాస్టిక్ కవర్ని తీసుకోవాలి. చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇలా ఒక్కొక్క గ్లాస్కి పైన ఈ విధంగా పెట్టుకోవాలి కవర్ని. ఇప్పుడు ఒక హెయిర్ బ్యాండ్ని కానీ ఏదైనా ఇలాంటి రబ్బర్ని కానీ తీసుకొని ఈ కవర్ పైన ఈ విధంగా వేసుకోవాలి టైట్గా. అన్ని గ్లాసులకి ఈ విధంగా వేసుకోవాలి కవర్స్ని. తర్వాత ఎక్స్ట్రా కవర్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక చాకును తీసుకొని ఈ కవర్ మధ్యలో ఒక హోల్ చేసుకోవాలండి. ఈ విధంగా అన్నిటికీ ఇలా చేసుకోవాలి. ఇలాంటి ఐస్ క్రీమ్ స్టిక్స్ తీసుకొని ఈ హోల్లో పెట్టుకోవాలండి. ఈ విధంగా మీ దగ్గర ఈ ఐస్ క్రీమ్ స్టిక్స్ లేకపోతే స్పూన్స్ కూడా పెట్టుకోవచ్చండి. ఈ కవర్ని వేసుకోవడం వల్ల స్టిక్ అనేది మధ్యలోనే ఇలా స్ట్రైట్గా ఉంటుందండి. ఇప్పుడు ఈ గ్లాసులు అన్నిటినీ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు పెట్టుకోవాలండి. ఇలానే మధ్యలో వీటిని కదిలించకూడదండి. ఎనిమిది గంటల తర్వాత బయటికి తీసుకోవాలి ఈ గ్లాసులన్నిటినీ. ఐస్ క్రీమ్స్ అయితే రెడీ అయ్యాయండి. ఈ పైనున్న కవర్ని తీసేసుకోవాలి. మన ఇంట్లో మన చేతులతో ఈ విధంగా ఐస్ క్రీమ్స్ని తయారు చేసుకుంటే మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. బయట కొని తెచ్చుకుంటే వాళ్ళు కలర్సు ఏవేవో వేసి ఉంటారు, ఆరోగ్యానికి అంత మంచిది కాదండి. ఇలా చేసిస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ గ్లాసులలో నుంచి ఈ ఐస్ క్రీమ్స్ని ఈ విధంగా తీసుకోవాలి. కొద్దిగా ఇలా అంటే ఊడొచ్చేస్తాయండి. ఎంత నీట్గా వచ్చిందో చూడండి. కలర్ఫుల్గా కూడా ఉందండి ఐస్ క్రీమ్. చాలా చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. అన్ని గ్లాసులలో నుంచి ఈ విధంగా తీసుకోవాలి. ఎక్కడా కూడా అంటుకోకుండా నీట్గా వచ్చేసిందండి.
ఈ విధంగా ఐస్ క్రీమ్స్ని తయారు చేసిస్తే పుచ్చకాయ ఇష్టపడని వారు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఎంత ఈజీగా ఎంత సింపుల్గా తయారు చేసుకోవచ్చో చూశారు కదండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీ అందమైన చేతులతో ఒక లైక్ చేయడం మర్చిపోవద్దండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కామెంట్ తప్పకుండా చేస్తూ ఉండండి. Thank you for watching.